బ్రాహ్మణ స్త్రీ ముంగీస కథ. ఒక అగ్రహారంలో దేవశర్మ అనే బ్రాహ్మణుడున్నాడు. ఆయన భార్య యజ్ఞసేని. వారొక ముంగీసను పెంచుతున్నారు. వారికి లేక లేక ఒక కుమారుడు కలిగాడు. వారు అతనిని కంటికి రెప్పలా కాపాడుతున్నారు. ఒకనాడు దేవశర్మ గ్రామాధికారి ఇంట దానం తీసుకోవడానికి వెళ్ళాడు. యజ్ఞసేని నీళ్లు తెచ్చుకొనుటకు నదికి పోవలసి వచ్చింది. ఆమె కొడుకును నిద్రపుచ్చి ఊయలలో పరుండబెట్టి ముంగీసను కావలి ఉంచి బిందె తీసుకొని నదికి వెళ్ళింది. కొంతసేపటికి పాము ఒకటి ఊయల దగ్గరికి వచ్చింది. ముంగీస పాము పైన దాడి చేసి పోరాడి ముక్కలు ముక్కలుగా పామును చంపింది. ఈ విషయం యజమానురాలికి తెలియచేయాలని నీళ్ళ బిందెతో వస్తున్న యజ్ఞసేనికి ఎదురుపోయింది ముంగీస. ముంగీస మూతికి శరీరానికి అంటిన రక్తం చూచి యజ్ఞసేని అది తన బిడ్డను చంపి ఉంటుంది అని తలచి పట్టరాని కోపంతో తన భుజం మీద బిందెను దానిపై ఎత్తివేసింది. ముంగీస గిలగిలా తన్నుకొని ప్రాణం విడిచింది. తరువాత ఆమె ఇంటిలోనికి పరుగు తీసింది. ఊయలలో హాయిగా నిద్రిస్తున్న కొడుకును, నేల మీద ముక్కలు ముక్కలుగా కొరికివేయబడిన పామును చూచింది. అయ్యో, నేనెంత పాపం చేశాను! మంచి చెడులు ఆలోచించక తొందరపడి నా బిడ్డను కాపాడిన ముంగీసను చేతులారా చంపానే అని ఎంతో దుఃఖించింది. కాబట్టి తొందరపడి ఏ పని చేయరాదు, నిదానమే ప్రధానమని తమరు గుర్తించాలి అన్నాడు దూరదర్శి. ఆ కథ విన్న చిత్రవర్ణుడు కర్తవ్యం వివరించండి అని దూరదర్శిని అడిగాడు. అప్పుడు దూరదర్శి, రాజా, హిరణ్యగర్భుడు ధర్మాత్ముడు, సర్వజ్ఞుడు, పేరుకు తగినవాడు. ఈ విషయాలు మేఘవర్ణుడు కూడా చెప్పాడు కదా. ప్రస్తుతం మనం హిరణ్యగర్భునితో సంధి చేయాలి, తప్పదు అన్నాడు. అప్పుడు చిత్రవర్ణుడు, అందుకు మీరే తగినవారు. మీరు స్వయంగా రాయబార కార్యం నెరవేర్చండి, మన పేరు ప్రతిష్టలు పెంచండి అని పలికాడు. అందుకు దూరదర్శి సమ్మతించాడు. దీర్ఘముఖుడు అనే ఒక కొంగ కొలువున ఉన్న హిరణ్యగర్భుణ్ణి దర్శించి, మహారాజా, చిత్రవర్ణ మహారాజు గారి ముఖ్యమంత్రి దూరదర్శి తమ వద్దకు రాయబారిగా వచ్చాడు, సెలవైతే తీసుకుని వస్తాను అన్నాడు. మంత్రి సర్వజ్ఞుడి సలహా ప్రకారం హిరణ్యగర్భుడు తన్ని ఉచిత రీతిని గౌరవించాడు. దూరదర్శి రాజును చూచి, మహారాజా, మా ప్రభువు చిత్రవర్ణుడు తమ వద్దకు నన్ను సంధి కోసం పంపించాడు. ఒకరికొకరు సహాయం చేసుకోవటం, మైత్రి చేయటం, వియ్యం చేయటం, కానుకలు పంపించటం లాంటి ఈ నాలుగు ముఖ్యమైన సందులు కదా. ఇందులో కానుకలు సమర్పించడమే వాస్తవమైన సంధి అని నా అభిప్రాయం అని చెప్పగా, హంసరాజు, మీరు సర్వశాస్త్రాలు తెలిసినవారు, మహాపండితులు.
కనుక ఇప్పుడేమి చేయవలెనో మీరే మాకు సలహా ఇవ్వండి అని అన్నాడు. ఆ మాటలు విని దూరదర్శి వినయంగా, మహాప్రభు, నేను మీకన్నా తెలివైన వాడినేమీ కాను. అయినను తమరు అడిగారు గనక నాకు తోచినవి రెండు మాటలు చెప్తాను వినండి. రోగం, మనోవ్యధ, దుఃఖం అనేవి ప్రతి ప్రాణికి తప్పనివి. బ్రతుకు నీటి బుడగ వంటిది. మంచివారి స్నేహం, ధర్మకార్యాలు చేయటానికి, సుఖపడ్డానికి మార్గాలు. ధనధాన్యాలు క్షణికాలు. బంగారము, రత్నాలు, ప్రేమాభిమానాలు పరస్పరం ఇచ్చిపుచ్చుకుందాం. దానితో మన ఉభయ రాజ్యాలు స్నేహంగా సుఖంగా ఉండగలవని నా నమ్మకం అనగా సర్వజ్ఞుడు మిక్కిలి సంతసించి మహామంత్రుల వారి అభీష్టం నెరవేరుగాక అన్నాడు. అంతట హిరణ్యగర్భుడు బంగారు వస్త్ర భూషణాదులు, అమూల్యమైన కానుకలు తెప్పించి దూరదర్శికిచ్చి సన్మానించాడు. హంసరాజు తనకు గావించిన సన్మానమునకు దూరదర్శి పరమానంద భరితుడై ఆనందించాడు. తర్వాత హంసరాజు మంత్రియగు సర్వజ్ఞుణ్ణి తన వెంట తీసుకొని చిత్రవర్ణుని వద్దకు బయలుదేరాడు. దూరదర్శి సర్వజ్ఞులు ఇద్దరూ చిత్రవర్ణుని కొలువులోకి వెళ్ళారు. చిత్రవర్ణుడు సర్వజ్ఞుని సాదరంగా ఆహ్వానించి సర్వ మర్యాదలు చేశాడు. హిరణ్యగర్భునకు ఎన్నో బంగారు ఆభరణాలు, ముత్యాలు, రత్నాలు, లెక్కకు మించిన కానుకలు పంపాడు. ఆ తర్వాత ఒకనాడు చిత్రవర్ణుడు తన పరివారంతో కర్పూర ద్వీపం వచ్చాడు. హిరణ్యగర్భుడు తన జలపక్షి పరివారంతో అతనికి స్వాగతం చెప్పాడు. వీరిరువురి మధ్య లాంఛన సంధి కుదిరిందని తెలియక సింహళరాజు మహాబలుడు అదే సమయానికి కర్పూర ద్వీపం వచ్చాడు. అతనికి కూడా మైత్రిపూర్వకంగా హిరణ్యగర్భుడు స్వాగత సత్కారాలు చేశాడు. చిత్రవర్ణుడు కూడా కొత్త మిత్రుడైన మహాబలునికి ఎన్నో కానుకలు సమర్పించాడు. మూడు దేశాల మైత్రికి గుర్తుగా కర్పూర ద్వీపంలో ఘనంగా ఉత్సవాలు జరిగాయి. విందు వినోదాలకు అంతే లేదు. అందరి నోట హిరణ్యగర్భుని ఔదార్యపు ప్రశంసలే. అందరి నోట చిత్రవర్ణుని మంచితనాన్ని గురించిన పొగడ్తలే. అందరి నోట మహాబలునికి ధన్యవాదాలే. ఈ విధంగా చిత్రవర్ణ హిరణ్యగర్భుల సంధి భూ జల ఆకాశ పక్షులకు ఆనందాన్ని కలుగజేశాయి. ఈ విధంగా మూడు దేశాలు కలిసి మిత్రులుగా ఎంతో కాలం రాజ్యపాలన సాగించారు. ఓ రాజకుమారులారా, సంధి వల్ల రెండు పక్షాలు సుఖంగా ఉంటాయి. ప్రాణనష్టం జరగదు. మంచివారెప్పుడూ యుద్ధం కోరుకోరు. వీలైనంత వరకు సంధి మార్గాన్ని అనుసరిస్తారు. మీరు కూడా మీ పాలనలో నీతి న్యాయం అనుసరించి ప్రజలకు సుఖ సంతోషాలు కలగజేయుదురుగాక అని ఆశీర్వదించి విష్ణుశర్మ సంధి అనే నాలుగవ తంత్రాన్ని ముగించాడు. రాజకుమారులు ఆ కథలు చాలా జాగ్రత్తగా విని ఎంతో సంతోషించారు.
తరువాయి భాగంలో పంచతంత్రములలో ఐదవ తంత్రమైన అపరీక్షిత కారిత్వం నుంచి కథలు విందాము. ఇలాంటి ఎన్నో చందమామ కథలు, పంచతంత్ర కథలు మన ఛానల్లో ఉన్నాయి. ఒకసారి వెళ్ళి చూసేసి రండి. ఇక ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.